మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి చేరడానికి ఈ సంక్షేమ ఫలాలన్నీ కూడా ఇవన్నీ మన కోసం పెట్టినట్టు. వీటి వల్ల మనం ఎక్కడా డబ్బులు వేస్ట్ చేసుకుని ఇది చేసుకోకుండా ఒక గొర్రె, ఆవో, మేకో, ఆవో తెచ్చుకొని మనం అభివృద్ధిలో పడాలి. ఉదాహరణకి ఈ పెద్ద దగ్గర నువ్వు వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నావు అనుకో, వారమో పది రోజులు ఉంటాడు, నెల అభివృద్ధి వచ్చేమ్మా నా లెక్క నాకు నాకు అవసరం ఉన్నది అంటారు. ఇలా అన్నీ లేకన్నా మీకు పదివేలు ఇచ్చినాడు, పదహైదు వేలు ఇచ్చినాడు, పద్దెనిమిది వేల ఐదు వేలు ఇచ్చినాడు, ఇరవై నాలుగు వేల ఇచ్చినాడు, కొందరు చేనేతలు ఇరవై నాలుగు వేలు ఇచ్చినాడు. ఇవన్నీ కూడా మన అభివృద్ధి కోసమే, మనం ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితి చేరడానికి ఈ సంక్షేమ ఫలాలని మన కోసం పెట్టారు. ఇవన్నీ కూడా మీకు అందరికి లిస్ట్ కూడా ఇచ్చింటారు. లక్ష రూపాయల నుంచి నాలుగైదు లక్షల వరకు కూడా వచ్చింటారు ఒక ఇంటికి. మీకు అప్పుడు అంత అప్పుడు అంత ఇవ్వడంతో మీకు అది దేనికి ఉపయోగపడి ఉండదు. వాస్తవమేనా?
అర్థమవుతా
అప్పుడు సంవత్సరానికి వద్దు ఏదో వస్తుంది, అయిపోతుంది. దానివల్ల ఏదో పిల్లలు రెండు జతలు గుడ్డలు, ఇట్లాంటి పిల్లలకి సైకిల్, ఇట్లాంటివన్నీ తీసుకుని ఆ డబ్బులు అయిపోయింది. ఇవన్నీ కూడా ఏంటి అంటే మనం ఎత్తి పెట్టుకుని గొర్రె, మేకో, ఆవో తీసుకొని వాటి ద్వారా ఆ వాయి అభివృద్ధి చెందితే మనం అభివృద్ధి చెందితే అభివృద్ధిలో పోవాలా. మనం ఎవరి మీద ఆధారపడకన్నా మనం అందరం కూడా మహిళలు మహారాణుల వలె జీవించాలని ఈ సంక్షేమ ఫలాలన్నీ పెట్టింది.
నాలుగు కట్టలు వేయలేదు స్వామి. గాలికి పెట్టాను.